K C R దెబ్బతో ప్రభుత్వ భండారాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. కాంగ్రెస్ పెట్టుబడులన్నీ కట్టు కథలేనని చెప్పిన kcr మాటలు అక్షర సత్యమని సర్కారే అంగీకరిస్తుంది. పెట్టుబడులపై తప్పుడు లెక్కలను టీజీ ఐపాస్ వెబ్సైట్ నుంచి తొలగించింది. నిన్నటి వరకు టీజీ ఐపాస్ వెబ్సైట్లో పెట్టుబడులపై సంవత్సరాల వారీగా డాష్ బోర్డును అందుబాటులో ఉంచిన సర్కార్ అందులో ఏ సంవత్సరం ఎన్ని పెట్టుబడులు, ఎంతమందికి ఉపాధి వంటి పూర్తి వివరాలను నమోదు చేసింది. అయితే పెట్టుబడులన్నీ బూటకమంటూ kcr ప్రెస్ మీట్లో కొట్టిపారేయడంతో కంగుతిన్న ప్రభుత్వం లెక్కలు బయటపడితే పరువు పోతుందనే ముందు చూపుతో వెంటనే జాబితాను వెబ్సైట్ నుంచి తొలగించింది. kcr ప్రశ్నించిన తెల్లారే జాబితాను తొలగించడంపై తీవ్ర అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. kcr చెప్పినట్లు పెట్టుబడులపై కాంగ్రెస్ సర్కార్ లెక్కలన్నీ బోగసేనని ఈ చర్యతో తేలిపోయింది. తొలగించిన పెట్టుబడి జాబితా రిపోర్ట్ సాక్ష్యంగా నిలుస్తున్నది. ఇందులో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రంలో టీజీ ఐపాస్ కింద ఐదు వేల ఒక వంద అరవై ఎనిమిది పాయింట్ రెండు ఒక్క కోట్ల పెట్టుబడులు వచ్చినట్లు పేర్కొన్నది. సర్కారు బయట చెప్పే లెక్కలకు జాబితాలో పేర్కొన్న లెక్కలకు భారీ వ్యత్యాసం కనిపిస్తున్నది. ప్రభుత్వం ఈ ఏడాది జనవరిలో దావోస్ సమ్మిట్లో రెండు పాయింట్ నాలుగు లక్షల కోట్లు వచ్చాయని, గ్లోబల్ సమ్మిట్లో ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్ల పెట్టుబడులు, మొత్తంగా రెండు కలిపి ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినట్లుగా గొప్పలు చెప్పుకున్నది. కానీ అధికారికంగా వెబ్సైట్లో మాత్రం కేవలం ఐదు వేల ఒక వంద అరవై ఎనిమిది కోట్లు మాత్రమే చూపించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతుండగా సర్కారు చెప్పినవన్నీ కట్టుకథలేనని తేటతెల్లమైంది.